ఈ విధంగా అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగంటే అంత బాగా వచ్చినాయి కదా.
చూడండి ఎంత క్రిస్పీగా అంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. ఇదిగోండి, చాలా అంటే చాలా కరకరలాడుతున్నాయి.
అయితే చివరి దాకా చూడండి. చూడని వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే, బాగున్నారా? ఈరోజు అయితే ఇంట్లోనే ఈజీగా appadalu ఎలా చేసుకోవాలో
నేనైతే ఒక కప్పు అయితే ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఇదిగోండి తెల్లది ఉప్మా రవ్వ. ఓన్లీ ఉప్మా రవ్వతోని ఈజీగా ఇంట్లో appadalu, కరకరలాడే appadalu అయితే తయారు చేసుకోవచ్చు. చిన్న గిన్నె తీసుకొని అయితే అందులో ఉప్మా రవ్వ ఒక కప్పు ఉప్మా రవ్వకి ఐదు ఆరు గ్లాసుల ఉప్మా రవ్వ వాటర్ అయితే పోయండి. లూజుగా అంటే లూజుగా ఉడకాలి, టైట్ అస్సలు ఉండకూడదు. అందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి టేస్ట్ కోసం. అలాగే కొద్దిగా వామ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి, ఇది కూడా టేస్ట్ కోసం. వాము జీలకర్ర ఆరోగ్యానికి అయితే చాలా అంటే చాలా మంచిది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టి వీటిని అయితే పూర్తిగా ఉడకబెట్టాలి. మెత్తగా అంటే మెత్తగా ఉడకబెట్టాలి. చాలా అంటే చాలా లూజుగా ఉండాలి. మీకు గట్టిగా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోండి.
ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం appadalu ఒట్టిగా అన్నాక appadalu అన్నంలో తింటాం కదా, కూరలో మనం ఉప్పు వేసుకుంటాం కదా, ఎక్కువ అయిపోతుంది. సప్పగానే వేసుకోవాలి, తక్కువనే వేసుకోవాలి.
మీకు ఒకవేళ ఉప్పు వద్దనుకుంటే అవాయిడ్ చేసేసుకోండి.
ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం పట్టించుకోకుండా అలా పెట్టినామనుకో అది అనేది గడ్డలు కడుతుంది. సిమ్లో పెట్టి చేయాలి అంతా. ఇదిగోండి, ఇది పూర్తిగా ఉడికింది. ఈ విధంగా ఉండాలి, లూజ్గా, ఇంత లూజ్గా ఉండాలి. ఎందుకంటే చల్లారినాక కూడా టైట్ అవుతుంది, ఆ విషయం అందరికీ తెలిసింది కదా. అందుకే పొయ్యి మీద ఉన్నప్పుడే వాటర్ అనేది ఎక్కువ పోసుకోవాలి. ఓకే, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంతవరకు చాలు, పూర్తిగా ఉడికింది. ఒకవేళ టైట్ అయితే దించినా కూడా టైట్ అయితే ఏం చేయాలంటే మీరు గోరువెచ్చని నీళ్ళు కలపాలి. చల్ల నీళ్ళు కలిపితే ఇది appadalu అనేది అస్సలు రాదు, మొత్తం తునిగిపోతుంది. గోరువెచ్చని నీళ్ళు వేడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే వీటిని బయట appadalu వేద్దాం.
మీరైతే అప్పడాల కవర్లు షాప్లో అయితే దొరుకుతాయి. ప్రస్తుతం నా దగ్గర లేదు కాబట్టి కొద్దిగానే ఉంది చేయబట్టి పిండి ఈ పేపర్ మీద అయితే పోస్తున్నాను. ఇలాంటి పేపర్ మీద కూడా చాలా తొందరగా వస్తాయి.
ఎండలో అనేది తొందరగా ఎండిపోతాయి. మీరు ఒకవేళ ఎక్కువ మోతాదులో చేసుకోవాలి అంటే అప్పడాల కవర్ మీద కంపల్సరీ చేయాల్సిందే. ఈ విధంగా పిండి మాత్రం ఈ విధంగా లూజ్గా ఉండేటట్టు చేసుకోవాలి. టైట్ మాత్రం అస్సలు ఉండకూడదు. టైట్ ఉంటే గోరువెచ్చని నీళ్ళు వేడి చేసి అందులో కలుపుకోండి, పర్వాలేదు. ఈ విధంగా చెంచాతోటి అయితే పోసుకోవాలి. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్దగా పోసుకోవచ్చు.
ఇదిగోండి, ఈ విధంగా అయితే పోసుకున్నాను. ఈ విధంగా పోసుకోవాలి. కాస్త మందంగానే పోయాలి, మరీ పల్చగా పోయకూడదు. మందంగా పోస్తే మనం అప్పడం వేయించినప్పుడు మందంగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. తీసేటప్పుడు తొందరగా వస్తుంది. అదే పల్చగా పోస్తే తీసేటప్పుడు మొత్తం తునిగిపోతుంది. ఓకేనా? ఈ విధంగా అయితే పోసుకోవాలి. ఇవి ఎండకు బాగా ఆరనిద్దాం.
పూర్తిగా ఎండినాక ఎలా ఉంటాయో చూపిస్తాను, ఆ వీడియో కూడా చేస్తాను. వీడియో అయితే కంపల్సరిగా చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిన్న మధ్యాహ్నం appadalu అయితే పోసాను కదా, నిన్న మధ్యాహ్నం మొత్తం ఎండినాయి, ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను. మళ్ళీ ఈరోజు మార్నింగ్ బయట పెట్టాను. ఇంత మునిపే తెచ్చాను. ఎలా వచ్చాయో చూపిస్తాను. పూర్తిగా అంటే పూర్తిగా ఎండకి ఎండి వాటంతలు అవే ఊడి వచ్చినాయి. ఇదిగోండి చూడండి, ఎంత సన్నగా అంటే అంత సన్నగా వచ్చింది. ఇందులో వేసిన మంచిగా క్లియర్గా కనిపిస్తున్నాయి. జీలకర్ర, వాము, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇదిగోండి, ఇట్లా పట్టుకోగానే ఇట్లా ఊడొస్తున్నాయి. ఇది తీద్దాం. ఇదిగో ఇది పట్టుకోగానే ఇలా ఊడొస్తుంది.
గీరి తీద్దాం.
తీర ఇలా పట్టుకోగానే అలా ఊడొస్తున్నాయి. ఇది ఒక పేపరు, ఇది ఒక పేపరు. మన ఇంట్లోనే చక్కగా చేసుకొని చక్కగా తినొచ్చు.
ఎలాగంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం.
ఇదిగో చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయి ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అయితే. ఇప్పుడు అన్నీ గిన్నెలో వేద్దాం. ఇవి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇవి బూజు పడితే ఖరాబ్ అయితే అన్న టెన్షన్ ఉండదు. కాకపోతే ఎండకు అనేది ఒట్టిగా ఆరాలి. పూర్తిగా ఆరినాకనే ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలి. నేనైతే కొన్నే చేశాను చేపట్టి ఒక రెండు రోజులలో ఏముకొని తినడానికైతే సరిపోతాయి. చేపట్టి ఇందులో వేస్తున్నాను స్టీల్ దాంట్లో. ఎక్కువ భారీగా చేస్తే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి.
ఇది కొద్దిగా తునిగింది. ఇవన్నీ ఈజీగా ఊడొస్తున్నాయి, ఇలా పట్టుకోగానే అలా ఊడొస్తున్నాయి. ఇదిగోండి ఇన్ని అయినాయి appadalu. చూస్తుంటేనే భలే ఉన్నాయి. కొద్దిగా కూడా తునగకుండా వచ్చింది. మనం ఎలా పోసామో అలాగ వచ్చింది. ఇప్పుడు వీటినైతే నూనెలో వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో అయితే వేసుకుందాం. ఇదిగోండి చూడండి ఎలా వచ్చేసింది. ఇలాగా బుడగలు బుడగలు భలే వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొకటి వేద్దాం. మనకు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు, పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే రెండు మూడు వేస్తే అది తీయడానికి ఇబ్బంది అవుతుంది, మాడిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇదిగోండి చూడండి ఎలా వచ్చాయో. ఇగో ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, వాము, కరివేపాకు. ఇదిగోండి చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇంట్లోనే ఈజీగా appadalu అయితే ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఓన్లీ వన్ డే, ఒకవేళ మార్నింగ్ పోస్తే సాయంత్రం కల్లా ఫుల్గా ఎండ కొడితే మాత్రం ఒకటే రోజులో కంప్లీట్ అయిపోతాయి. పూర్తిగా ఆరాలి. పూర్తిగా ఆరితే మాత్రం వీటిని అయితే స్టోర్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ దాకా ఉంటుంది. వన్ ఇయర్ కాకపోతే టూ ఇయర్ అయినా ఉంటుంది కంపల్సరీగా, ఖరాబ్ అనేది కాదు. ఒట్టిగా ఆరినాకనే స్టోర్ చేసుకోవాలి, తడి ఉంటే ఖరాబ్ అయిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా అంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. ఇదిగోండి చాలా అంటే చాలా కరకరలాడుతున్నాయి.
ప్రతి ఒక్కరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.